నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 178. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కళ్ళు తేలేసి వేగంగా శ్వాస తీసుకుంటున్న వాణిని చూసి మహేంద్ర గుండెల్లో కలవరం మొదలైంది. మహి! మహేంద్ర అరవడంతో డోర్ తీసుకుని వారి గదిలోకి ఫాస్ట్గా పరిగెత్తారు మహి, వర్ణిక. మహేంద్ర చేతుల్లో క్రిటికల్ కండిషన్లో ఉన్న వాణిని చూడగానే మహి గుండె ఆగినంత పనైంది. మహేంద్ర వాణిని చేతుల్లో ఎత్తుకొని బయటికి పరిగెత్తుతుంటే మమ్మీ అని అరుస్తూ అతనితో పాటు పరిగెడుతూ, నీకేం కాదు మమ్మీ, ఏం కాదు అని ఏడుస్తున్నాడు మహి. ఏమండి, నన్నెక్కడికి తీసుకెళ్ళొద్దు, నేను బ్రతకను, నాకు మన ఇంట్లోనే మీ చేతుల్లోనే ప్రాణాలు విడవాలనుంది అని అంటున్న వాణిని చూసి ముగ్గురి హృదయం ద్రవించిపోయింది. ఏమండి, ఈ 4 నెలలు మీతో గడిపిన ప్రతి క్షణం నాకు ఎంతో విలువైనది. మీ ప్రేమ పొందడం నా పూర్వజన్మ సుకృతం. నా గురించి బాధపడకుండా వైదేహిని బాగా చూసుకోండి, మహి వర్ణికలను జాగ్రత్తగా చూసుకోండి అని అంటుంటే, వాళ్ళ గురించి నువ్వు బెంగ పెట్టుకోకు వాణి, వాళ్ళు నా పెద్ద కొడుకు కోడలు, వాళ్ళ బాధ్యత నాది అన్నాడు మహేంద్ర ఏడుస్తూ ఆవేదనగా. వాణి మహి మొహాన్ని చేతులతో తడుముతూ, మహి నా బంగారు తండ్రి, నా గురించి బెంగ పెట్టుకోద్దు నాన్న. నీ వల్ల ఈ తల్లికి పుణ్యస్త్రీగా సంతోషంగా సంతృప్తిగా పోయే అదృష్టం దక్కింది. అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేసి ఆయన ప్రేమ నాకు దక్కేలా చేశావు. నాకు ఏ బాధ లేదు నాన్న. నువ్వు కోడలు పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి. నేను ఈ లోకంలో లేకపోయినా పైనుండి అన్నీ చూస్తూనే ఉంటాను అంది. మహేంద్ర ఆమెను వెనక సీట్లో కూర్చోబెట్టి పక్కన కూర్చోగా ఆమె దగ్గరుండి డ్రైవింగ్ సీటు వైపు వెళ్తున్న మహి చేయి పట్టుకొని, వద్దు మహి, నాకెక్కువ టైం లేదు, చివరిగా మీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలి అని శ్వాస భారంగా తీసుకుంటూ అంటుంటే, మమ్మీ ప్లీజ్ అలా మాట్లాడొద్దు అని ఆమె చేయి పట్టుకుని చిన్నపిల్లాడిలా రోదిస్తున్నాడు మహి. వాణి ఏడుస్తున్న వర్ణిక చేయి పట్టుకుని, అమ్మ వర్ణిక, నీలాంటి బంగారు తల్లి నా ఇంటి కోడలుగా రావడం మా అదృష్టం. ఇక నుండి మహినే నీకన్నీ, ఇద్దరూ ఒకరికొకరు తోడు నీడై ఉండండి. నా అదృష్టం బాగుంటే మీ పాపగా నీ కడుపున పుడతాను తల్లి, గోరింటాకు చాలా బాగుంది అని తన చేతులను చూసుకుని చిన్నగా నవ్వి మరింత వేగంగా శ్వాస తీసుకుంటూ ఉంటే బెదిరిపోయిన మహి ఆమె చేయి బలవంతంగా విడిపించుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చోగా వర్ణిక ఫాస్ట్గా వెళ్ళి అతని పక్కన సీట్లో కూర్చొని వెనక్కి తిరిగి భయాందోళనతో చూస్తుంది. మహి కార్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా డ్రైవ్ చేస్తుంటే, ఏమండి కొడుకు కోడలు జాగ్రత్త, మీరు వైదేహి సంతోషంగా ఉండాలి. మహి నువ్వు ఏడవడం నేను చూడలేనన్నా, ఎప్పటికీ నవ్వుతూ ఉండాలి, అనుకున్నది సాధించాలి అని అంటూ ఉంటే అతని కళ్ళ నుండి చెంపల మీదుగా ప్రవహిస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ కార్ మిర్రర్లో వానని చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు మహి. కార్ గేట్ దాటే లోపలే, జాగ్రత్త మహి, వెళ్ళొస్తాను అంతే నోట మాటతో పాటు వాణి ఊపిరి ఆగిపోయి మహేంద్ర చేతుల్లో ప్రాణాలు వదిలింది. వాణి అంటూ మహేంద్ర, అత్తయ్య అంటూ వర్ణిక రోదనలకు వెంటనే కార్ బ్రేక్ వేసి భయంగా వెనక్కి చూశాడు మహి. మహేంద్ర చేతుల్లో విగత జీవిగా మిగిలిన వాణిని చూసి అతని గుండె 1000 ముక్కలైంది. మైండ్ స్తబ్దుగా మారిపోయింది కొన్ని క్షణాలు. మమ్మీ ఫాస్ట్గా కార్ దిగి వెనక్కి వచ్చి వాణి మొహాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. మమ్మీ ప్లీజ్ లే మమ్మీ, నువ్వు లేకుండా నేను ఉండలేను మమ్మీ, ఒక్కసారి మహి అని పిలువు మమ్మీ, మమ్మీ అని తలను గుండెకు హత్తుకొని గుండెలు పగిలేలా హృదయ విదారకంగా రోదిస్తున్న మహిని పట్టుకుని కంటికి మింటికి దారగా ఏడుస్తుంది వర్ణిక. ఏడుస్తూ తెరిచి ఉన్న ఆమె కళ్ళు మూశాడు మహేంద్ర. వాళ్ళ రోదనలు విని పని వాళ్లతో పాటు చుట్టుపక్కల వాళ్ళు చుట్టూ చేరి కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రేమానురాగాలతో మెదిలి వాణి అంటే అందరికీ అభిమానమే. డాడ్, మమ్మీని లేవమని చెప్పండి, మామ్ ఆబ్సెన్స్ని నేను తట్టుకోలేను డాడ్, మమ్మీ లే అని వాణిని కుదుపుతూ ఆ అని దిక్కులు పిక్కటిల్లేలా గట్టిగా అరుస్తూ చెయ్యి పిడికిలి బిగించి కార్కేసి గట్టిగా కొడుతూ చిన్న పిల్లాడిలా ఏడుస్తున్న మహిని ఓదార్చడం మహేంద్ర వర్ణికల వల్ల కావట్లేదు. బాత్ చేసి డ్రెస్అప్ అవుతున్న అభి మహేంద్ర కాల్ చేయడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. Good morning dad. Abhi, Vani ఇక మనకి లేరభి. ఒక్కసారిగా షాక్ అయిన అభి, డాడ్ ఏం మాట్లాడుతున్నారు అని అడిగాడు ఆవేదనగా. అవునభి, వాణి ఇందాకే చనిపోయింది. అభి బాధగా బెడ్పై కూలబడ్డాడు. నేను వెంటనే బయలుదేరుతాను డాడ్ అని ఫోన్ పెట్టేసి తలపట్టుకున్న అభికి కళ్ళ వెంట కన్నీళ్లు ఆగడం లేదు. అతని మనసంతా చేదుగా మారిపోయింది. కొన్ని క్షణాలకు కళ్ళనీళ్లు తుడుచుకొని షర్టు వేసుకుని ఆరుకి చెప్పాలా వద్దా అని కొన్ని క్షణాలు ఆలోచించి ఆమెను లేపాడు. మత్తుగా కళ్ళు తెరిచిన ఆరు కళ్ళనీళ్లతో బాధగా ఉన్న అతని మొహాన్ని చూసి ఏమైందభి అని కంగారు పడుతూ లేచి కూర్చుంది. పెద్దమ్మ, పెద్దమ్మిక లేరారు. అభి మాటలకు ఏమంటున్నావు అభి, పెద్దత్తయ్య చనిపోయారా? అవునారు, డాడీ ఇప్పుడే కాల్ చేశారు. ఆరు ఏడుస్తూ అభిని హత్తుకుంది. చాలా మంచివారు అభి, ఇంకా కొన్ని రోజులైనా ఉంటారు అనుకున్నా, కానీ ఆ దేవుడు ఇంత త్వరగా తీసుకెళ్తారు అనుకోలేదు అని తల్లడిల్లిపోతూ ఏడుస్తున్న ఆరుని పట్టుకొని ఎమోషనల్ అయిన అభి కాసేపటికి ఆమెను దూరం జరిపి, ఏడవకారు, నీ హెల్త్కి మంచిది కాదు అని ఆమె కళ్ళనీళ్ళు తుడిచి, నేను ముంబై బయలుదేరుతున్నాను, జాగ్రత్త అని చెప్పి బయటికి వెళ్తుంటే అభి నేనొస్తాను అని బాబుని ఉయ్యాల నుండి ఎత్తుకుంది. వద్దారు, నువ్వు బాలింతవి, అక్కడికి రావడం నీకు బాబుకి ఇద్దరికీ మంచిది కాదు, ఇక్కడే ఉండు అని చెప్పి అభి ముందు నడుస్తుంటే అతని వెనకాలే నడిచింది ఆరు. వైదేహికి చెప్పడానికి ఆమె గది దగ్గరికి వెళ్తుంటే ఎదురుగా వచ్చిన వైదేహి అభిని అయోమయంగా చూస్తూ, ఏం జరిగింది అభి అని అడిగింది. వాణి పెద్దమ్మ చనిపోయింది మామ్. ఆ మాటలకు షాక్తో కళ్ళు పెద్దవి చేస్తూ అలాగే స్తంభించిపోయింది వైదేహి. మామ్, మామ్ అభి పిలుపుకి తేరుకున్న వైదేహి.
గుండెను ఎవరో మెలిపెడుతున్నంత బాధగా అనిపిస్తుంటే కళ్ళలో నీళ్లు దారులుగా ప్రవహిస్తున్నాయి. ఇంత త్వరగా వాని లైఫ్ ఎండ్ అవుతుంది అని తను కూడా ఊహించలేదు. ఏడుస్తూ సోఫాలో కూలబడింది. ఆమె పక్కన కూర్చున్న అభి, నేను ముంబై వెళ్తున్నాను మామ్, నువ్వు వస్తావా అని అడిగి ఆమె సమాధానం కోసం చూస్తుంటే వస్తాను అన్నట్టుగా తలాడించి లేచి అతనితో పాటు కదిలింది. ఆరు కళ్ళనీళ్ళతో బేలగా చూస్తూ అభి వెనక వస్తుంటే ఆమెను గమనించిన వైదేహికి ఆమెకు వాని విషయం తెలిసిందని అర్థమై, నువ్వెక్కడికొస్తున్నావు, బాలింతవు, డెలివరీ అయ్యి నెలే అయింది, బాబు కూడా మంచిది కాదు, వెళ్ళు లోపలికి అని గంభీరంగా అనడంతో అభి వైపు చూసింది ఆరు. వెళ్ళు అని చెప్పి బరువెక్కిన హృదయంతో వైదేహితో పాటు కారులో స్టార్ట్ అయ్యాడు. ఆరు మనసంతా బాధతో నిండిపోగా తన గదిలోకి వెళ్ళి బాబును గుండెకు హత్తుకుని ఏడుస్తూ ఉండిపోయింది. కలిసింది ఒక్కసారి అయినా స్వచ్ఛమైన మనసుతో వాని చూపించిన ప్రేమాభిమానాలకు ఆరు మనసుకు ఎంతో దగ్గరైంది. 2 గంటల్లో మహి ఇంటికి చేరుకున్నారు అభివాళ్ళు. వైదేహితో పాటు ఇంటి లోపలికి అడుగుపెట్టిన అభి ప్రాణం లేని వాణిని కళ్ళనీళ్లతో చూస్తూ దగ్గరికి అడుగులు వేయగా అతన్ని గమనించిన మహి లేచి గట్టిగా హత్తుకొని, అభి, మమ్మీ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అభి, తను లేకుండా నేను ఎలా ఉండగలను అని తల్లి కోసం అల్లాడిపోతున్న మహిని గట్టిగా హత్తుకొని ఎమోషనల్ అయ్యాడు అభి. వాని పార్థివ దేహం చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది వైదేహికి. ఆమెతో చిన్ననాటి నుండి గడిపిన జ్ఞాపకాలు, తను ఆమె విషయంలో చేసిన ద్రోహం, చివరిసారి కలిసినప్పుడు మాట్లాడిన మాటలు అన్నీ ఆమె కళ్ళ ముందు మెదులుతూ ఆమె గుండెను మోయలేని బాధతో మెలిపెడుతుంటే వాణి అంటూ ఆమె మీద పడి బోరుమంది వైదేహి. అమ్మ నాన్న లేకపోయినా అత్తలో అమ్మను చూసుకున్న వర్ణిక ఇప్పుడు వాణి కూడా తమను వదిలి వెళ్ళిపోవడం అస్సలు జీర్ణించుకోలేకపోతుంది. ఏడ్చి ఏడ్చి నిస్సత్తువగా అయిపోయింది. బాబు మహీత్, అమ్మగారికి జరిపించాల్సిన కార్యక్రమాలు తొందరగా జరిపిస్తే మంచిది, వర్షం పడేలా ఉంది అని పక్కింటి పెద్దావిడ బాధ్యత తీసుకొని సుమంగలికి మరణానంతరం చేయాల్సినవి చేస్తుంటే గుండె నిండా వేదనతో చేస్తున్నారు మహి మహేంద్ర వాళ్ళు. మహేంద్ర గురించి ఎవరికీ తెలియకూడదని వాని మరణ విషయం తమ మేనమామ వాళ్ళకు తప్ప ఎవరికీ తెలియజేయలేదు మహి. మేనమామ వాళ్ళు చేరుకునేలోపి ఈ కార్యక్రమాలు అయిపోవడంతో మహేంద్ర వైదేహితో పాటు వచ్చారు అనుకున్నారు. కానీ ఆమె భర్త అనే విషయం వాళ్లకు తెలియలేదు. అంత్యక్రియలకు ఏర్పాట్లు చేసి వారిని తీసుకెళ్లబోతుంటే మహి ప్రాణం పోతున్నట్టుగా ఉండి ఆమెను వదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. అభి మహేంద్ర ఇద్దరు బలవంతంగా అతన్ని విడిపించారు. ఆమె పార్థివ దేహంతో పాటు నడుస్తున్న మహికి చిన్ననాటి నుండి ఇప్పటి వరకు వానితో జ్ఞాపకాలు కళ్ళ ముందు కదలాడుతుంటే అతని హృదయం బరువెక్కిపోయింది. కన్నీటి సంద్రంతో కళ్ళు మసకబారాయి. చితి మీద చేరిన వాని మొహాన్ని చివరిసారిగా చూసి మహిని హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంటున్న మహేంద్ర వైపు కళ్ళనీళ్లతో బేలగా చూస్తుంది వైదేహి. తన కళ్ళ ముందు ఇకపై కనిపించబోని కన్నతల్లి అందమైన మోముని కడసారగా కళ్ళనిండా చూసుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్న మహి ఆమె దేహానికి నిప్పంటించడానికి అల్లాడిపోతూ గుండె రాయి చేసుకుని నిప్పంటించి అక్కడే మోకాళ్లపై కుప్పకూలి చెయ్యిని నేల మీద కొడుతూ హృదయ విదారకంగా రోదిస్తున్నాడు. అతన్ని ఆపి హత్తుకుని ఓదార్చే ప్రయత్నం చేశాడు అభి. వాణి లేకుండా మహి ఏమైపోతాడో అని వర్ణిక హృదయం అల్లాడిపోతుంది. ఎంత ఇంటికి తీసుకెళ్లడానికి ప్రయత్నించినా చితి పూర్తిగా కాలే వరకు అక్కడి నుండి కదిల్లేదు మహి. అప్పటికే చీకటి పడింది. వర్షం కూడా మొదలవడంతో అతని బలవంతంగా ఇంటికి తీసుకొచ్చారు. అభి మహేంద్రలు వాని కోసం పడే బాధ, మహి వాళ్ళ కోసం పడే తపన చూసి మహి మేనమామ వాళ్ళకి వాళ్ళ బంధంపై కొద్దిగా అనుమానం మొదలైన అడిగే సమయం కాదని మౌనంగా ఉండిపోయారు. మామ్, డాడ్ పెద్ద కర్మ అయ్యే వరకు అన్నయ్యకి ధైర్యంగా ఇక్కడే ఉంటారు. నేను 3 రోజులు ఉండొస్తాను. నేను ఇప్పుడు డ్రాప్ చేస్తాను అని అభి చెప్పడంతో మౌనంగా తలాడించింది వైదేహి. జాగ్రత్తగా వెళ్ళు వైదేహి అని చెప్పిన మహేంద్ర వైపు బాధగా చూస్తూ దీనంగా కూర్చున్న మహి వర్ణికల వైపు ఒకసారి చూసి అభితో పాటు వెళ్ళిపోయింది వైదేహి. ఆమెను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి జాగ్రత్తగా వెళ్ళమో అని చెప్పి ఆమె లోపలికి వెళ్లే వరకు చూసి వెనుతిరిగి వెళ్ళాడు అభి. డిన్నర్కి పిలవడానికి ఆరు కోసం గదిలోకొచ్చింది వసుధ. బాబుతో పాటు పడుకుని ఉన్న ఆరుని తట్టి లేపగా మెల్లిగా కళ్ళు తెరిచింది. అమ్మ ఆరాధ్య, ఏమైంది తల్లి అలా ఉన్నావు? ఒంట్లో బాలేదా? నుదుటిన చేయి పెట్టి గాబరాగా అడిగింది వసుధ. కొంచెం నీరసంగా ఉందత్తయ్య అంతే అని లేచి కూర్చుంది. ఫేస్ వాష్ చేసుకుని రా తల్లి, డిన్నర్ చేద్దాం అంది ఆమె తల మీద ఆప్యాయంగా చేయివేసి. తినాలని లేదత్తయ్య. అలా అంటే ఎలా? నువ్వు తినకపోతే బాబుకి పాలెలా వస్తాయి చెప్పు? బాబుని చూసుకోవడానికి నా ఓపిక కావాలి కదా అని బలవంతం పెట్టడంతో లేచి ఫ్రెష్ అయ్యి అందరితో పాటు ఏదో తిన్నాననిపించింది. కాసేపటికి ఇంటికి చేరుకున్న వైదేహి డల్గా తన గదిలోకి వెళ్ళగా భారంగా నిట్టూర్చి నిత్య బాబుని ఆడిస్తుంటే చూస్తుంది ఆరు. కాసేపటికి వైదేహి గదిలోకి వెళ్ళింది వసుధ. తలస్నానం చేసి తల తుడుచుకుంటుంది వైదేహి. అక్క భోజనం తీసుకురానా? వద్దు వసుధ, ఆకలిగా లేదు అని చెప్పేసి బెడ్పై కూర్చోగా డోర్ దగ్గరగా వేసి ఆరు పక్కన కూర్చుంది వసుధ. రావట్లేదు అత్తయ్య అని అడిగింది ఆరు గాబరాగా. లేదురా, ఫ్రెండ్ పోయిన బాధ ఉంటుంది కదా అని నిట్టూర్చి బాబుని ఆడిస్తుంది వసుధ. వైదేహి తన ఫ్రెండ్ చనిపోయిందని వెళ్ళిందని మాత్రమే చెప్పింది ఆరు. ఆ ఫ్రెండ్ మహి మదర్ అనే విషయం చెప్పలేదు. 3 రోజులు 3 యుగాలుగా గడిచాయి. తల్లిని తలుచుకుని తిండి నిద్ర లేకుండా కుమిలిపోతున్న మహి వెన్నంటే ఉండి అతన్ని బాధలో నుండి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు అభి. కానీ అన్ని తానే పెంచిన వాణి కళ్ళ ముందు లేకపోవడం భరించలేకపోతున్నాడు మహి. ఆమె గుర్తొచ్చినప్పుడల్లా అతని ప్రాణం పోతున్నట్టుగా ఉంది. అన్నయ్య, పెద్దమ్మ చాలా సంతోషంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. నువ్వు తనని తలుచుకుంటూ తిండి నిద్ర మానేసి బాధపడుతూ ఉంటే పైనున్న పెద్దమ్మ ఎంత బాధపడతారు? వదిన చూడు ఎలా అయిపోయిందో అని పక్కనే డల్గా కూర్చున్న వర్ణిక వైపు చూపించాడు అభి. మహి బాధగా చూస్తుంటే నేను ఇలా చూసి డాడ్ వదిన ఇంకా బాధపడుతూ ఉంటారు. ప్లీజ్ బీ స్ట్రాంగ్ అన్నయ్య అని మహిని గాఢంగా హత్తుకుని వదిలి మహేంద్ర వర్ణికలకు ధైర్యం చెప్పి బరువెక్కిన హృదయంతో ఇంటికి వచ్చేశాడు.
ఆ తరువాత పెద్ద కర్మకు వెళ్ళి కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించాడు అభి. పెద్ద కర్మ ముగిశాక వచ్చిన బంధువులు ఆప్తులు అందరూ వెళ్ళిపోయాక మహితో పాటు గార్డెన్లో కూర్చున్నారు అభి, మహేంద్ర. మహి, రేపు నువ్వు మాతో వస్తున్నావు మన ఇంటికి. మహేంద్ర మాటలకు నొసలు ముడిచి ఏమంటున్నారు డాడ్ అని అడిగాడు మహి. అవును మహి, ఇకపై నువ్వు తండ్రి లేని వాడిగా బ్రతకూడదు. నువ్వు నా కొడుకువైన సత్యాన్ని ఈ ప్రపంచానికి గర్వంగా తెలియజేస్తాను అని చెప్పాడు. మహి అయోమయంగా అభి వైపు చూస్తుంటే, అవునన్నయ్య, నీ గురించి తెలిస్తే మన ఇంట్లో వాళ్ళు హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తారు నిన్ను. మామ్కి కొంచెం టైం పట్టినా తను కూడా అర్థం చేసుకుంటుంది. ఇంటి పెద్ద కొడుకుగా మా అందరినీ నువ్వు ముందుండి నడిపించాలి. మహి చేతులు పట్టుకుని మనస్ఫూర్తిగా చెప్పాడు అభి. వారి ప్రేమాభిమానాలకు మహి కళ్ళు చెమర్చాయి. నో అభి, డాడ్కి నీకు మంచి రిప్యుటేషన్ ఉంది. మీ రిప్యుటేషన్ పోగొట్టే ఐడెంటిటీ నాకొద్దు. ప్రపంచానికి నేను మీ కొడుకని తెలియకపోయినా మీ ప్రేమ అభిమానం నాకు దొరికాయి, అవి చాలు నాకు. మామ్ కోరిక కూడా అదే, నా వల్ల మీకు బ్యాడ్ నేమ్ రాకూడదు అని. నేను ఆ మాటకి కట్టుబడి ఉంటాను. ప్లీజ్, మన మధ్య ఉన్న ఈ రిలేషన్ ఎవరికీ తెలియడానికి వీల్లేదు, ప్రామిస్ చేయండి అని చెయ్యి ముందుకు చాపాడు మహి. మహి మహేంద్ర మొహాలు చూసుకున్నారు. నో మహి, నేను అస్సలు ఒప్పుకోను. తండ్రిగా నిన్ను చూసుకోవడం నా బాధ్యత. ఇప్పటికీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించావు, ఇప్పుడు వాణి కూడా లేదు. నిన్ను ఎవరు లేని అనాథగా నేను వదిలిపెట్టలేను. నువ్వు నా పెద్ద కొడుకుగా మన ఇంటికి రావాలి అని మహేంద్ర అంటుండగానే రేపపాటిలో మహేంద్ర అభి చెయ్యి తీసుకొని తన తల మీద పెట్టుకున్నాడు మహి. అభి మహేంద్ర తెల్లబోయి చూస్తుంటే, నేను మీ కొడుకు అనే నిజం మీరెప్పటికీ బయట పెట్టకూడదు, బయట పెడితే నేను చచ్చినంత ఒట్టే అన్నాడు మహి. ఆ తరువాత ఏం జరగనుంది? మహి మహేంద్ర కొడుకు అనే నిజం ఈ లోకానికి ఎప్పటికీ తెలియకుండా ఉంటుందా, లేదా ఏదైనా ట్విస్ట్ ఉండనుందా? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఎలాంటి మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.